జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతల్లికి, పవనసుత హనుమానికి.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై శ్రీకృష్ణ పరమాత్మకు జై. ఈరోజు శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం, భట్టిప్రోలు మండలం, ఐలవరం గ్రామం శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో తులసీదాస్ జయంతిని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా ఎంతో వీనులు విందుగా నిర్వహించారు. ఈరోజు శ్రావణ పాడ్యమి రోజు తులసీదాస్ గారు జన్మించారు. ఆ తులసీదాస్ గారు జన్మించి మరి భార్యతో వియోగం చెంది తర్వాత రామభక్తుడిగా మారి హిందీలో రామాయణాన్ని రాసి తర్వాత అప్పటి రాజు ఇబ్బంది పెడితే కారాగారంలో ఉండగా కోతులు అనేకం వచ్చి ఆ రాజును కూడా ఇబ్బంది పెడితే అప్పుడు ఆసువుగా చెప్పారు హనుమాన్ చాలీసా ఈ యొక్క తులసీదాసు వారు. అందుకని ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేశాం. అదేవిధంగా ఇతర గ్రామాల్లో రామాలయాల్లో, అదేవిధంగా హనుమాలయాల్లో కూడా ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణలు జరిగాయి మా సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఈరోజు ఈ హనుమాన్ చాలీసా పారాయణ మరియు భజన సంకీర్తన కార్యక్రమం ఈ ఐలవరం నగర సంకీర్తన సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అందే రవీంద్ర గారి యొక్క సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడింది. ఇంకా ఇతర భక్తులు కూడా దీనికి సహకారం అందించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి అందరికి కూడా సంపూర్ణ హనుమత్ అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. జై హనుమాన్.
జై హనుమాన్.
జై సంత తులసీదాస్.
సంత్ దాస్.
తులసీదాస్.